పీడిస్తున్న అనేకమైన మానవ సమాజ జీవితంలోని సమస్యలు ఏంటంటే ఒకటి కాలు మావే దొట్టుప గంజాయి రావడం వాళ్ళ మీద దారు ఇవి కాకుండా సెల్ సైకలాజికల్ డిజాటర్ ఇవి కాకుండా గుణాయుగం సైక్ ఉన్నాం అలాగే పిల్లలపైన మీద ఈ చట్టాల కింద వాళ్ళ పిల్లల మీద ఇవి కాకుండా అమ్మక మా అవివా మా ఇక్కడికి ఈ దరిద్రానికి చాలు అన్నట్టుగా మానవ మరో వైరస్ లాగా ఇప్పుడు ఇది వచ్చింది దాని పేరేమైనా ఇప్పుడు ఆన్లైన్ పెట్టింగ్ అనిపిస్తున్నాం ఈ ఆన్లైన్ బెట్టింగ్కి కూడా ఇంకెత్త మానియండి సిగరెట్ మాని ఇది కూడా ఏం పెట్టిపోతున్నా ఈ టీవీలో నేను ఏమంటారు సినిమా ఏదైనా రిలీజ్ అయితే ఇది కూడా ఇవ్వాల్సి వస్తాయి రాబోయే రోజుల్లో ఎక్కువ మంది దీనికి అయిపోతున్నారు ముఖ్యంగా యువత ఎందుకంటే సెల్ ఫోన్ ఈరోజు అందరి దగ్గర కూడా మంచి సెల్ ఫోన్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఎప్పుడైతే ఉన్నాయో మంచి మంచి యాప్స్ అయితే వస్తున్నాయో అన్నీ డౌన్లోడ్ చేసుకోవడము దాన్ని దుర్వినియోగం చేసుకోవడం చేస్తున్నారు ఎక్కడైతే ఈ ఈ యొక్క మొబైల్స్ భారత ఎప్పుడు జరుగుతుందో ఆ యువతందరికీ అందరికీ కూడా ఇది కలుగు జరపాలి ముఖ్యంగా సామాజికంగా యువత అనేది రాబోయే తరాలకి రాబోయే ప్రపంచానికి సమాజానికి పునాది కాదు ఎందుకంటే మరొక తలం వాళ్ళ వాళ్ళలోనే ఉంది ఆ ఇలాగా ఈ ఆన్లైన్ పెట్టి కనుక రకర చెప్పులు అనేకమైన బలకీనతలను లొంగిపోయినట్టయితే సమాజమే పూర్తిగా పుట్టి పడిపోతుంది దీనిపైన రక్షక శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా కుటుంబ వ్యవస్థ బలంగా ఉన్నప్పటికీ కూడా పిల్లలు మార్పు రావాలంటే మాత్రము మన పోటీ మనుషులుగానే ఇది మంచిది కాదు చెప్పాలండి దయచేసి ఈ యొక్క మెసేజ్ ఈ యొక్క సమాచారం వచ్చి మెసేజ్ వెళ్ళవచ్చు అందరూ కూడా పాటించేస్తారని ఈ విధంగా ఈరోజు ఈ యొక్క నానా ప్రాణం అనే ఒక ఈ చక్కని యూట్యూబ్ ద్వారా ఒక పవన్ బిఆర్ఏ పవన్ ద్వారా మంచి ప్రోగ్రామ్ అనేది జరగండి మీ అందరికీ తెలియజేస్తున్నాం ఒకసారి ఆన్లైన్ బెట్టింగ్ అందరూ కూడా ఆఫ్ చేయాలి ఆన్లైన్ బెట్టింగ్తో పాటు ఇప్పుడు ఎలాగైతే పుస్తకాలు కానీ క్యాష్ అనేక చనిపోతున్నారు అలాగే ఇక్కడ చూస్తున్నాం ఎక్కడ చూసినా సరే ఊబకాయ ఫార్ ఫుడ్స్ రకరకాల కొన్నా జెటికల్ మ్యాటర్ అనుకునేవాడు ఇప్పుడు కేవలం కోరుండి అలాగే రకరకాలైన ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అనేక శారీరకమైన రుగ్గతలు వచ్చాయి వీటంతో పాటు మానసికంగా శారీరకంగా మనిషి అలిసిపోతున్నాడు ఈ సమాజంలో ఇక జీవించడం కష్టమవుతోంది ఇప్పుడిప్పుడే కుటుంబ వ్యవస్థ కూడా చిన్నపిల్లమైపోయి బాగా శిథిలం అయిపోతుంది ఇలా సందర్భంలోని ఇప్పుడు కూడా మరొక కొత్త వైరస్లా వచ్చింది ఇప్పుడు అదే మనం ఆన్లైన్ బెట్టింగ్ తీసుకున్నాము దయచేసి పబ్లిక్ అందరూ కూడా పిల్లలు మీ యొక్క యాభై తరాలకి మంచి మెసేజ్లో మీరు మీ తెలిసిన వెంటనే స్పందించండి చెప్పండి తప్పే లేదు వ్యక్తికి ఒక మంచి పని చెప్పడం తప్పే లేదు రిటైర్మెంట్ చెప్పండి బట్ కర్మ వారికి ఎలా ఉంటుందో జరుగుతుంది కానీ చెప్పకపోవడం ఉన్నది కూడా మనం ధర్మం లేనట్టు లెక్క దయచేసి ప్రతి ఒక్కరు పాటించారు నమస్కారం